చీలు రోడ్డు కూడలిని కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గానే కొనసాగించాలని వామపక్షాల నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం చీలు రోడ్డు సెంటర్ల చివుకుల శేషశాస్త్రి స్తూపం వద్ద సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్ నాయకులు మాట్లాడారు. చీల్ రోడ్డు సెంటర్ ను చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గా రెండు వేల పదహారులోనే ఆనాటి కౌన్సిల్ తీర్మానం చేసిందన్నారు. కౌన్సిల్ తీర్మానం ప్రకారం శేషశాస్త్రి స్తూపం వద్ద సెంటర్ ను చివుకుల శేషశాస్త్రి సర్కిల్ గా కౌన్సిల్ లో నమోదైంది. తాజాగా శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ఈ సెంటర్ కు పేరం గరుడాచలం నాయుడు పేరు పెట్టాలని ప్రకటించడం ఏమిటని ప్రశ్నించారు.
సోదరులారా, నా పేరు తన్నీరు సింగరకొండ. నేను సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇక్కడ ఈ సీల్ రోడ్డు బాపట్లలోనే సీల్ రోడ్ సెంటర్లో కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒక కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ వాళ్ళే కాదు, బాపట్ల ప్రజానీకం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆ రోజు స్తూపాన్ని నిర్మించడం జరిగింది. అనంతరం ఈ సెంటర్కి, సీల్ రోడ్ సెంటర్కి కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి సర్కిల్ అని చెప్పి నామకరణం చేసి కౌన్సిల్, మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఎవరు అధికారంలోకి వచ్చినా, ఎమ్మెల్యేలు మారినప్పుడు, లేకపోతే ఇంకొక ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఈ దీని మీద చర్చ పెడతా ఉన్నారు. ఇది ఎప్పుడు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న అణగారిన వర్గాల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనునిత్యం పోరాటం చేసి అసువులు బాసిన అమరులైనటువంటి కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి ఆయన జ్ఞాపకార్థం అందరూ.
ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, బాపట్ల పట్టణంలో రెండు వేల పదహారులో ఒక పెద్ద ఎత్తున పోరాటం నడిచింది. కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని తొలగించాలని చెప్పేసి ఆనాడు కుట్ర చేసిన నేపథ్యంలో దాన్ని తిరస్కరిస్తూ ఒక పెద్ద ఎత్తున ఉద్యమం నడిచిన పరిస్థితి. గత వైసీపీ పాలనలో కూడా కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారి స్తూపాన్ని తొలగించి ఇక్కడ బోనా ప్రభాకర్ రావు గారి సర్కిల్ని స్టీల్ రోడ్డుకి పేరు పెట్టాలని చెప్పేసి మరి ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రఘుపతి గారు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అయితే దీని నేపథ్యం తెలుసుకోవాలి. కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారు ఒక బ్రాహ్మణ సామాజిక వర్గంలో పుట్టి శ్రమజీవుల కోసం, ప్రధానంగా కష్టజీవుల రాజ్యం కోసం తపించి ఆనాడున్న మలబార్ పోలీసుల చే హత్య చేయబడిన వాడు కామ్రేడ్ చివుకుల శేషశాస్త్రి గారు. ఆ యొక్క స్తూపాన్ని బాపట్ల సీల్ రోడ్ సెంటర్ లో